వెల్కమ్ ట సిఎన్ డి నా పేరు దివ్య నేటి వార్త విశేషాలు దేవాలయాల్లో పూజలు జరిపించి అభిమానులు కేకులు కట్ చేసి హాస్పిటల్లో పండ్లు బ్రెడ్లు పంపిణీ చేసి వర్తలపల్లి ఆర్డిటి మరియు ధర్మవరం పట్టణ వ్యక్తిగత కార్యాలయం దగ్గర అభిమానులు రక్తదానం చేస్తూ గోనిగుంట్ల సూర్యనారాయణ హయంలో చేసిన అభివృద్ధిని కొనియాడారు ఈ నియోజకవర్గంలో ప్రజలు అభిమానులందరూ పూర్వ వైభవం ఎప్పుడు వస్తుందా అని వేచి చూస్తున్నారని దేవుని ఆశీసులు ప్రజలందరినీ చల్లని దీవెన్లు తమ అభిమాన నేత ధర్మవరం అభివృద్ధి ప్రదాత తన పాలనలో శాంతిని నెలకొల్పిన సైనికుడు వర్ధాపురం సూరి ప్రజలందరు గుండెల్లో ఉన్నాడని తెలియజేశారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం మా అభిమానులు ఈరోజు అందరికి కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సూర్యన్న జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా ఈరోజు ధర్మారంలో లేని లోటు అన్న సూర్యన్న అన్న సూర్యన్న ధర్మారంలో లేని లోటు ఈరోజు కనపడుతుంది ఆయన సేవలు ఎంతో అవసరము ధర్మవరము ఏదో ఒక్క తూరి నెలకు ఒక్క దూరైనా వచ్చి ఆయన అట్లా పలకరించి కొంచెం కూర్చొని పోతే బాగుంటుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇట్లా ఇట్లా జన్మజన్మ శుభాకాంక్షలు ఇంకా వంద జరుపుకోవాలా ఆయన బాగుండాలా అని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ తీసుకుంటున్నాం విమాన నాయకుడు మా మా ఇష్ట దైవమైన గోనుగుంట్ల సూర్యనారాయణ అన్న గారికి ఈరోజు జన్మదినం సందర్భంగా మేము ఆ పార్టీ ఆఫీస్ దగ్గర ఆయన పర్సనల్ ఆఫీస్ దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది జన సందోహంలో ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాము అందరికన్నా ముందు అన్న హ్యాపీ బర్త్డే టు యూ అన్న సూర్య అన్న మా అందరి తరఫున మీకు హ్యాపీ బర్త్డే చెప్తున్నామన్న మన అన్న కోరుల సూర్యనారాయణ గారు ధర్మవరం ఆరాధ్య దేవుడు మన అందరి మధ్య ఉండి మనతో ఉండింటే ఇంకా బాగుండేది ఈ శుభ సందర్భంలో లోటు మనకు దేవుడు ఎప్పుడు కల్పిస్తాడు ఎప్పుడు మన అందరి మధ్యలోకి వస్తాడు ఆయన కోరుకుంటున్నాం రావాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ధర్మవరం ప్రజల మనోభావాలు దెబ్బ తినక ముందే ఆయన మనందరి మధ్యకి వచ్చి మనందరిని ఆశీర్వించాలని కోరుకుంటున్నాం జై సూర్యనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు నియోజకం అన్నదాతకు ఆయన ఆయన లేని లోటు చాలా ఉన్నది కాబట్టి ఆయన మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని కోరుచున్నాను ప్రజల మధ్యలో ఉండే నాయకుడు ప్రజల తురం పనిచేసే నాయకుడు నిస్వార్థంగా పనిచేసే నాయకుడు ఆయన అన్ని విధాలా ఆదుకున్నాడు కాబట్టి ఆయన అవసరం చాలా నియోజకవర్గంలో ఉన్నది కాబట్టి ఆయన తిరిగి మన ధర్మవరానికి తిరిగి మరి ఎమ్మెల్యేగా మంత్రిగా కావాలని కోరుకుంటున్నాను ధర్మవరం ప్రజల గుండె చప్పుడు సూర్యన్న గారికి ధర్మవరం ప్రజల ఆరాధ్య నాయకుడు అభిమాని ప్రజల ధర్మవరం ప్రజల అభిమాని అనేటువంటి గోనుగుంట్ల సూర్యనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అన్నగారి వ్యక్తిగత కార్యాలయంలో కేక్ నిర్వహించడం జరిగింది అభిమానుల మధ్య అన్నగారు రాజకీయంగా ఉన్న లేకున్నా అన్నగారికి అన్నగారి మీద ఉండే అభిమానంతో ఈరోజు కార్యకర్తలు నాయకులు ప్రజలు స్వచ్ఛందంగా ఇది చేసి అన్నగారికి కేక్ కట్ చేయడం జరిగింది అలా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బ్రెడ్లు అన్నగారి జన్మదినాన్ని పురస్కరించుకొని బ్రెడ్లు పంచడం జరుగుతుంది అలాగే బాబాగుల్లో కూడా అన్నగారికి పూజ నిర్వహించడం జరుగుతుంది అలాగే సాయంకాలం శివాలయంలో కూడా చెరువుకట్ దగ్గర శివాలయం దగ్గర కూడా ద్వారకా స్వామి ఆధ్వర్యంలో కూడా పూజలు నిర్వహించి పల్లకీ సేవ నిర్మించడం జరుగుతున్నది తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సింది మన నాయకులు కార్యరత్తులు ప్రజలకు తెలియజేయడం అనేది జై సూర్యన్న జై జై సూర్యన్న ఈరోజు ధర్మవరం ప్రజల ఆరాధ్య నాయకుడు అభిమాన నాయకుడు అయినటువంటి శ్రీ గోనుగుంట సూర్యనారాయణ గారు ధర్మవరం మాజీ శాసనసభ్యులు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన వ్యక్తిగత కార్యాలయం వద్ద అభిమానులంతా కూడి ఆయన జన్మదిన కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది అలాగే పలు సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది రక్తదాన శిబిరం కావచ్చు ఆసుపత్రిలో బ్లెడ్ బ్లెడ్ల పంపిణీ కావచ్చు మిగతా దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు కావచ్చు అన్నదాన కార్యక్రమాలతో ఇలా ఈరోజు మొత్తంగా ధర్మవరం అంతా పండుగ వాతావరణాన్ని పురస్కరించుకొని ధర్మవరంలో సూర్య అన్న అభిమానులంతా కూడా ఓ పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ జై సూర్యన్న జై జై సూర్యన్న ప్రియాంక నగర్లో కదల శ్రీ గోరుగుంట్ల సూర్యనారాయణ అన్నగారి వ్యక్తిగత కార్యాలయం నందు సూర్యన్న అభిమానుల మధ్య కోలాహలంగా జన్మదిన వేడుకలో అంటే విధంగా సంబరాలు జరిగాయి ఈరోజు అన్న ప్రజాశ్రేయస్సు ఏ విధంగా కోరుతారో ఈ సందర్భంగా అందరికీ తెలిసిపోయింది ఇప్పుడు అన్న ఎక్కడ ఉన్నా అన్న అభిమానులు మాత్రం ధర్మంలో ఇంకా భద్రంగా ఉన్నారని ఈ శుభ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది అన్న జన్మదినోత్సవం శుభ సందర్భంగా మాన్యశ్రీ గోండుగుండ్ల సూర్యనారాయణ గారికి మరొక్కసారి అందరి తరఫున జన్మదినోత్సవ శుభాకాంక్షలు హో సూర్యనారాయణ అన్న హో సూర్యనారాయణ హో నాయక జయ నీకు బర్త్డే కోసము మేము వైజాగ్ నుంచి సస్తాభద్రత నరసరాపురం బండిలో వచ్చేసిన అందుకోసం ఇంతమందిలో నేను కూడా ఇప్పుడు కలిసినానంటే నాకు చాలా ఉల్లాసంగా ఉంది నువ్వు సమాజం సంవత్సరము ఏడాదికి ఒకసారి బర్త్డే చేసుకోవాలా ధర్మారానికి రావాలా నువ్వు మాకందరికీ కనపడతావు అంటే మాకు కూడా సంతోషంగా ఉంటుందని ఈ సమాముఖంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను